హాయ్ వ్యూవర్స్, మా ఇంటి ముందు వినాయకుడిని పెట్టారు. సో వాళ్ళు ఏం చేశారంటే పందిరికి కావాల్సిన పూలన్నీ మాకు తెచ్చి ఇచ్చారు. మేము మా ఇంటి ముందు వాళ్ళు అందరం కలిసి ఇలా ఆ రోజు ముందు నైటే ఇలా కట్టామన్నమాట పూలు. అది కట్టేసిన తర్వాత తీసిన వీడియో అండి ఇది. మా దాక్షి కూడా చాలా ఎంజాయ్ చేసింది. ఆ లైట్లు అవన్నీ చూస్తూ ఆడుతూ అక్కడక్కడ తిరుగుతూ ఉందన్నమాట. సో మా ఇంటి ముందు ఇలా సందంతా లైట్లు అది పెట్టేసి పందిరి కట్టారనమాట. చూడడానికి చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ డే మార్నింగ్ మేము పొద్దున్నే లేచి నేను అత్తయ్య కావాల్సిన వంటకాలు అవన్నీ చేసుకున్నాం. పూర్ణాలు, గారెలు, పులిహోర, పొంగలి అవన్నీ పెట్టుకొని పూజ అది చేసుకున్నాం అనమాట. మా దాక్షి అయితే ఫస్ట్ టైం ఇదంతా చూడడం, ఏంటి వీళ్ళు ఇదంతా ఏదేదో పెట్టేశారని అట్లాగే చూస్తుంది. ఇది తన ఫస్ట్ vinayaka chavithi అనమాట. మేమైతే మా వినాయక చవితిని ఇలా సింపుల్గా చేసుకున్నాం అనమాట. తర్వాత మేము ఇంటి ముందు ఉన్న పందిరికి వెళ్ళి వినాయకుడిని చూసి కొన్ని ఫొటోస్ అవి దిగాము.